కే న్యాచురల్స్ ఆధ్వర్యంలో తమ సాగు ఉత్పత్తులను విక్రయిస్తున్నామని అంటున్నారు. అయితే పంట సాగు నుండి అమ్ముకునే దాకా వీరి పనితనం నచ్చి సాక్షాత్తు ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోన్ చేసి మాట్లాడడం చాలా సంతోషంగా ఉందంటున్నారు.
మన వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఫోన్ చేసి, లావణ్య గారు చెల్ల బాగున్నారా అంటే, బాగున్నాం సార్, ఎవరు అంటే నేనమ్మా వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డిని, మీరు ఏమేమి పంటలు చేస్తున్నారు అని అడిగితే, సార్ మేము వరి, పత్తి, మిరప, జొన్న, మొక్కజొన్న, వరిలో ఒక పద్దెనిమిది రకాలు దేశీ విత్తనాలు నాటడం జరుగుతుంది సార్ అని అంటే, సీఎం కేసీఆర్ గారు మాట్లాడతాడంటే ఇప్పుడే ఫోన్ చేశాడు చూడండి అమ్మా అని చెప్పడం, అసలు మాట్లాడాలా వద్దా అన్నంత సంతోషం అయింది మాకు. ఒక రెండు నిమిషాలకే సీఎం కేసీఆర్ గారు మాట్లాడి, లావణ్యనా మీ పేరంటే, అవును సార్ అని అంటే, నేనమ్మా కేసీఆర్ను అన్నాడు. సార్ సార్ నమస్కారం సార్ అని అంటే, మీరు చిట్టి ముత్యాలు పండిస్తారా అని అడిగిండు. పండిస్తాం సార్, చిట్టి ముత్యాలు పండిస్తాము, నూట యాభై రోజుల పంట, దిగుబడి ఎంత వచ్చిందని అడిగిండు. మాకు ముప్పై ఐదు నుంచి నలభై బస్తాల వరకు చిట్టి ముత్యాలు వచ్చింది. మామూలుగా కుంకుమ పువ్వు, జీరా సాంబా ఇలాంటివి డెబ్బై రెండు బస్తాల వరకు వచ్చింది సార్ అని చెప్పిన చెప్పినప్పుడు ఆయన మీరు ఏం వ్యవసాయం చేస్తారు, కెమికల్ వాడతారా అని అంటే, లేదు సార్ మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాము, దేశీ ఆవు మూత్రము, ఆవు పేడ ఇలాంటి వాటితోనే పండిస్తాం సార్ మేమంటే, చాలా సంతోషం అమ్మ, మీరు ఎక్కడంటే మాది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల్ కారువంగ గ్రామం సార్ అని చెప్తే, నేను మీ ఊరికి వస్తా, మీ ఇంటికి వస్తా, ఒకరోజు భోజనం చేసి వెళ్తా, చాలా సంతోషం అమ్మ, ఒక మహిళగా చేయడము మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఒక సీఎం కేసీఆర్ గారు మాటలు ఒక మామూలు రైతుతోని మాట్లాడితే ఇంకా ఎంత సంతోషంగా ఉంటుందండి. ఇవాళ రైతుకు కావాల్సింది ఏంది, ఈ వ్యవసాయము చేయడం వల్లనే ఇలాంటి వాళ్ళతోని కూడా మాట్లాడడానికి అవకాశం వచ్చిందని అనుకుంటున్నాను సార్. కెమికల్తోని మేము రసాయనికతోని చేస్తుంటే ఈ వరకు మా పేరు కూడా గుర్తుగా ఉండేది కాదు, మేము కూడా ఉండేవాళ్ళం కాము. కానీ ఈ వ్యవసాయంతో తట్టుకొని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా భరించి మేము ఇవాళ ఇద్దరం ఒకరికొకరికి తోడుగా నిలబడి మా కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కూడా మేము ఏదైనా చేయాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉండాలి కాబట్టి వాళ్ళు కూడా వెళ్ళండి, పోయిరండి, చెయ్యండి అనడంతో కూడా చాలా తృప్తిగా ఉంది. వాళ్ళ రెండు మూడు వారం వరకు కూడా చాలా సంతోషంగా ఉన్నాను సార్. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం వస్తే మన ప్రభుత్వం ద్వారా కూడా ఇలాంటి రైతులను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము, మార్కెటింగ్ పెంచాలి అని కోరుకుంటున్నాము. ఇలాంటి రైతులను ఇంకొంచెం ప్రోత్సహిస్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తాం సార్. మేము ఉత్సాహంగా పది మందికి రైతులకు మేము చెప్పడానికి కూడా ఫ్రీగా చెప్తున్నాం, ఎక్కడికైనా వెళ్తున్నాం, మా పనులు వదిలేసుకొని మేము సొంత ఛార్జీలతో వెళ్ళి రైతులకు మంచిగా ఎలా చేయాలని పంట దశ నుంచి కోత దశ వరకు కూడా చెప్పడం జరుగుతుంది. ఇద్దట్లో ఎవరమో ఒక్కరం వెళ్తాము, ఒక్కరం అంటే మళ్ళీ పని ఉంటుంది కాబట్టి ఇలాంటి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే ఇంకా ముందు కూడా వెళ్ళడానికి ప్రయత్నిస్తాం సార్. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎంటీవీ వాళ్లకు, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.